నటుడిగా ఆయనకి ఎన్నో అవార్డులు వచ్చాయి, కానీ ఏవి ఆయన నటనకి సరితూగవేమో అనిపించాయి. కానీ ఇప్పుడు మాత్రం పద్మశ్రీతో ఆయన్ని సత్కరించడంతో అందరిలో ఆనందం వెల్ వెల్లువిరుస్తోంది. మరి ఆయన ఏమనుకుంటున్నారు? ఇంతకీ నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో తెలుసు కదా, రాజేంద్ర ప్రసాద్ గారి గురించి. కంగ్రాచులేషన్స్ అండి.
Thank you very much అమ్మా.
ఈ రోజు మాకు ఫర్ the first time అనిపిస్తుంది, అంటే చాలా అవార్డులు వచ్చినాయి, అన్నీ ప్రతిష్టాత్మకమైనవే, బట్ పద్మశ్రీ సంథింగ్ డిఫరెంట్ కదండి.
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ ఈవేళ అమ్మాయి చెప్తున్నట్టుగా పద్మశ్రీ అనే పురస్కారం ఆ భారతదేశం నుంచి రావటం అనేది నిజంగా నేనైతే ఈ అవార్డు నాకు వచ్చిందని నేను అనుకోవట్లా. ఇన్ని సంవత్సరాల నుంచి మీ అందరి ఇళ్లల్లోనూ మిమ్మల్ని నవ్వించానా, ఏడిపించానా, ఏం చేశానో నాకు తెలియదు, కానీ నేను వేసిన క్యారెక్టర్స్ వల్ల మీ అందరి ఇళ్లల్లోనూ ఒక ఒక బిడ్డ అనుకోండి, లేకపోతే రిలేషన్ అనుకోండి, లేకపోతే తోడబుట్టినాడు అనుకోండి, ఎలాగైనా అనుకోండి, మీ ఇళ్లల్లో ఒక మనిషిగా అయిపోయిన నాకు ఈ పద్మశ్రీ అవార్డు రావడం, అది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వెళ్ళటం, అది సెంట్రల్ గవర్నమెంట్ వారు నాకు ఇది కన్ఫర్ చేయటం అనేది నాకు వచ్చినట్టు కాదు, మీకు వచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. మీ అందరికీ మీలో ఒకడిని కదా నేను, మీకే వచ్చినట్టు నేను ఫీల్ అవుతున్నా.
కొన్ని దశాబ్దాల క్రితం నుండి మీరు నటిస్తూనే ఉన్నారు. అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు ఇప్పుడు చిన్న పిల్లలకి కూడా మీరు పరిచయమే. రాజేంద్ర ప్రసాద్ అనగానే వావ్ అనేవాళ్ళు ఉంటారు. ఆయన నటిస్తున్నారు అనగానే వెంటనే టీవీలో ఆన్ చేసుకొని అలా రెండు నిమిషాలు చూసి మీ రోల్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారేమో. అంటే చిన్న పిల్లలకి కూడా మీరు గుర్తుంటారు, లేకపోతే మిమ్మల్ని అంత త్వరగా గుర్తుపడతారు అంటే అది మీ నటన. అండ్ ఈరోజు మీకు వచ్చిన ఈ పురస్కారం నిజంగా అది మీ నటనకి సాక్షాత్కారం అనుకోవచ్చు.
యాక్చువల్గా అమ్మా, అది ఫస్ట్ నుంచి కూడా నా కోసం నేను సృష్టించుకున్న కామెడీని హీరో చేయటం, కమెడియన్ కామెడీ చేయటం వేరు, హీరో కామెడీ చేస్తే ఎలా ఉంటుందని నా కోసం నేను పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు నన్ను గైడ్ చేస్తూ ఆయన ఏం చేస్తాను అని నా చేత చేపించింది, అదొక ట్రెండ్గా మారి రాజేంద్ర ప్రసాద్ అనే క్యారెక్టరు మీకు అర్థమైపోతుంది. మరి ముఖ్యంగా పిల్లలకు నచ్చకపోతే ఎలాగే? ఎందుకనంటే జీవితాన్ని ఏ విషయంలోనూ జీవితాన్ని సీరియస్నెస్ అనవసరం, ప్రతిదీ తేలిగ్గా తీసుకుని దాంట్లో సాధించాలి, సక్సెస్ సాధించాలి అనే క్యారెక్టర్స్తో మనం చేయటం ఇంతకాలం నుంచి ఆల్మోస్ట్ నలభై ఎనిమిది ఏళ్ళ నుంచి నేను ఈ సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తూ ఈ జనరేషన్కి కూడా, అంటే ఇప్పుడు జనరేషను జులాయిలు, సన్నాఫ్ సత్యమూర్తులు, అలవైకుంఠపురంలో శ్రీమంతుళ్ళు, ఎఫ్ టూలు ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు పిల్లలు పరిగెత్తుకొచ్చి నా ఎదురుగా వచ్చి గంట కొట్టాలంటే ఇలా, కొట్టేయాలంటే ఇలా అంటున్నారు నన్ను. అంటే ఇప్పుడు జనరేషన్ కూడా మీరు అన్నట్టుగా నేను కనెక్ట్ అవ్వడం అది నిజంగా భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
మా అదృష్టం అండి అది నిజం చెప్పాలంటే. So forty eight years of journey అంటే మీకు ఇప్పుడు చాలా అవార్డులు వచ్చినాయి. వచ్చిన ప్రతిసారి మీరు ఇంకా కొత్త కొత్తగా కనిపిస్తూనే ఉన్నారు. ఈసారి పద్మశ్రీ, మన నెక్స్ట్ ఏంటి టార్గెట్?
<laughs> ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను ఏది టార్గెట్ చేసింది కాదు. కారణం ఎందుకు ఇట్లా అంటున్నాను అనంటే, నేను కామెడీని నా కోసం, హీరో కూడా కామెడీ, లేడీస్ టైలర్, ఆహనా పెళ్ళంట అంటే ఒక ఒక హై కమర్షియల్ హిట్స్ అయ్యే రేంజ్లో మహానుభావులు జంధ్యాల గారు లాంటి వారి దగ్గర నుంచి కూడా, ముళ్ళపూడి వెంకటరమణ గారి దగ్గర నుంచి అందరూ రాసి ఆ క్యారెక్టర్స్ని నేను చేసి అది మీకు నచ్చి ఇంతకాలం ఉన్నాము అనంటే ఈ కారణం ఇదే. సో ఇంతకాలం ఉండాలి అని అంటే కనుక ఎంతకాలం ఉన్నా కూడా మీకు నచ్చే, మీకు కనెక్ట్ అయ్యే పాత్రలో ఉండటమే ఇంతకాలం ఉండడానికి గల కారణం అని నేను అనుకుంటున్నా. అయితే పాపం ఈ పిల్ల కూడా మీలాగే అడుగుతుంది, ఈ అవార్డా ఆ అవార్డా. అవార్డ్స్ అయ్యి కూడా మనం ప్లాన్ చేయం, భగవంతుడు ఇస్తారు. అయితే నువ్వు అన్నట్టు ఏంటంటే ఇంతకుముందు నేను తీసుకున్న అవార్డ్స్ అన్నీ కూడా యాక్టర్గా తీసుకున్నవి. ఇప్పుడు నేను యాక్టర్గా ఈ సమాజానికి ఎంత పనికొచ్చాను అనే పాయింట్కి వస్తే కనుక మహానుభావులు prime minister of India P V Narasimha Rao గారు, ప్రసాద్ మంచిగా నవ్విస్తాడా అని ఆయన స్ట్రెస్ను కూడా రిలీజ్ అయ్యింది మన సినిమాల వల్ల అని ఆయన చెప్పడం వల్ల, ఆయన చెప్పారు, మీ మీరు చెప్పినట్టే ఆయనేమో ప్రైమ్ మినిస్టర్ కాబట్టి చెప్పారు, అది రికార్డ్ అయ్యింది. సో మన పర్పస్ అలా ఉపయోగపడడం వల్ల నువ్వు అన్నట్టుగా ఇందాక నుంచి నువ్వు మూడు సార్లు అడిగేప్పటికి అవార్డులు వచ్చినాయి, అనేక అవార్డులు వచ్చినాయి, అనేక అవార్డులు నటుడిగా తీసుకున్నా ఇంతకుముందు నేను. ఇప్పుడు మీ ప్రేమ వల్ల, మీ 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 మీకు నా మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల ఇవాళ ఈ పద్మశ్రీ వచ్చిందని నేను హానెస్ట్గా ఫీల్ అవుతున్నాను అమ్మాయి.
ట్రూ అండి. ఎప్పుడూ ప్రేక్షకుల ఆదరణ మీ పైన ఉంటుంది. చిన్న పెద్ద ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మీరు రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇలా గుర్తుపడతారు. అసలు ఈ రోజుకి కొంతమంది హీరోలు, కొంతమంది హీరో హీరోయిన్లు గుర్తుంటారో గుర్తుపడతారో లేదో తెలియదు, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ జనరేషన్ నుండి ఈ జనరేషన్ జెన్జీ కూడా గుర్తుపడుతుందంటే నిజంగా it's a God's blessing for you.
అవును అవును, నిజంగా అదే అదృష్టం అమ్మా. ఈ పాటికి ఎందుకనంటే ఐదు జనరేషన్లు దాటి వచ్చాను నేను. రామారావు నాగేశ్వరరావు ఒక జనరేషను, కృష్ణన్నయ్య శోభన్ బాబు గారు ఒక జనరేషను, చిరంజీవి నేను ఒక జనరేషను, మహేష్ బాబు వాళ్ళు ఒక జనరేషను, ఇప్పుడు రన్నింగ్ కొత్త వాళ్ళు కూడా వచ్చారు. సో ఇన్ని జనరేషన్స్ కూడా దాటి రావడానికి గల కారణం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ పాత్రలు.
దానికి నేను ఆ రచయితలకి, ఆ తయారు చేస్తున్న వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే నన్ను బట్టి ఆ క్యారెక్టర్ తయారు చేస్తేనే కదా మీ మీకు నచ్చేది, మీకు నచ్చితేనే కదా నేను ఇక్కడ ఉండేది. సో నాకు తెలిసి నా చివరి శ్వాస వరకు కూడా నాకు వచ్చిన ఈ అవకాశాలని, మనకంటే మనకు వచ్చే అవకాశం గొప్పది యాక్టర్గా. మరి ఎందుకు అనంటే, ఏమంటే లేడీస్ టైలర్ యాక్ట్ చేసిన వాడైనా ఆ నలుగురు యాక్ట్ చేశాడు అని ఎవరిని అడిగారు అనుకోండి, అవునండి నేనేనండి నేను చెప్పాలి వచ్చి. అలా కాకపోయినా అలాంటి అవకాశాన్ని భగవంతుడు నాకు ఇచ్చినందుకు నన్ను నేను నటుడుగా నిరూపించుకోవడానికి మీ ముందు ఇంతకాలం నిలబడ్డానికి అవకాశాలు దా అలాంటి పాత్రల వల్లే మీ మనసుల్లో ఉండిపోయాను అనేది హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతూ మీ ముందు ఇంకా ఉన్నాను.
రైట్. పద్మశ్రీ వచ్చింది. అయినా సరే ఏదో ఒక తీరని కోరిక, పలానా పాత్ర చేసుంటే బావుండును అని లైఫ్‌లో ఏదైనా మిగిలిపోయిందండి?
నేనమ్మా ప్రాక్టికల్గా నువ్వు ఆలోచిస్తే యాజ్ అన్ యాక్టర్ మీ అందరికీ కూడా చెప్పాలి, నేను ఒక సీజన్డ్ యాక్టర్ కాదు. నన్ను ఏ ఏ సీజన్కి ఆ సీజన్ మార్చుకుంటూ వెళ్ళే యాక్టర్ నేను. సో అందుకని మనం పలాంది అని ఫిక్స్ అయ్యే అవకాశం లేదు నాకు. నాకు వచ్చే అవకాశాలను బట్టి నేను లేడీస్ టైలర్ యాక్ట్ చేసేటప్పుడు ఆహనా పెళ్ళంటే వస్తుంది అనే వేషం వస్తుందని నేను అనుకోలే. అవి యాక్ట్ చేసేటప్పుడు ఎర్రమందారం సినిమా వస్తుందని నేను పొరపాటును కూడా అనుకోలే. ఏమండి, కామెడీ హీరో ప్రైమ్ మినిస్టర్ కూడా ఈయన కామెడీ అంటే ఇష్టమట అది ఇది అనుకున్న రోజుల్లో ఆ నలుగురు లాంటి సినిమా వస్తుందని నేను అనుకోలే. యాక్టర్గా నా బాధ్యత పెంచుతూ వచ్చినాయి. ఇవాళ కూడా ఈ పద్మశ్రీ తీసేసుకున్నాం తీసేసుకున్నాం స్వామి ఇచ్చేసాడు, భగవంతుడు ఇచ్చేశాడు మనకి, మా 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 మనకున్న గవర్నమెంట్ మన మన సొంత మనుషులు మనకి ఇచ్చేసారనుకోండి, బాధ్యత పెరిగింది. పద్మశ్రీ వాడు వచ్చేటప్పటికి అమ్మో ఇంకా ఏం చెప్తాం, ఇంకా మన క్యారెక్టర్స్ ద్వారా ఏం చెప్తాం, నన్ను మనం ఉన్నప్పుడు కన్నా మనం లేనప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకునేటట్టుగా ఎలాంటి క్యారెక్టర్స్ చేస్తాం, ఇదే నా ఉద్దేశం అమ్మ. యాక్టర్గా what I expect is ఎప్పటికీ మర్చిపోలేని క్యారెక్టర్స్ చేయాలనేది ఎప్పుడూ నా కోరిక.
సో, ఆ మొమెంట్ ఒక్కసారి మీరు మాకు చెప్తారా? పద్మశ్రీ వరించింది మిమ్మల్ని రాజేంద్ర ప్రసాద్ గారిని అన్న న్యూస్ మీకు రాగానే ఏమనిపించింది?
ఇలాంటి ఎక్స్ప్రెషన్లు ఎన్నైనా ఇవ్వచ్చు. బట్ అయితే ఏంటంటే ఎక్స్ప్రెషను నాకు ఎందుకు అని అంటే కనుక ఒక అద్భుతంగా నాకు మీ అందరికీ బాగా గుర్తుండి ఉంటుంది. నాకు నేను ఏ ఫ్యామిలీ నుంచి వచ్చాను, నేను ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుట్టడం అక్కడి నుంచి మీకు తెలుసు కాబట్టి సీరియస్గా నాకు ఒక ప్రయత్నం జరుగుతోంది అని హండ్రెడ్ పర్సెంట్ నాకు న్యూస్ కొంచెం ముందే హింట్ అయ్యి తెలిసింది. ఓహో కానీ జరగొచ్చేమని అనుకుని నేను జీవితంలో ఏది కూడా జరిగే వరకు ఊరికే ఏదో ఇమాజినేషన్లో ఉన్న అలాంటి అలవాటు నాకు లేదు, నన్ను అలా పెంచలేదు.
ఎన్టీ రామారావు కూడా నన్ను అట్లా తయారు చేయలేదు. చేయండి, మీరు వర్క్ చేయండి, ఏ మీరు బ్రహ్మాండంగా నవ్విస్తారట కదా, ఏది మమ్మల్ని నవ్వించండి. బాపు గారు రమణ గారు ముందే అడిగేవారు ఆయన రామారావు. అంత టెస్టులు నాకు ఎప్పుడు కూడా. సో టెస్టుల్లో ఎప్పుడు జీవితాంతం విద్యార్థినేనండి నేను. ఇప్పటివరకు అలాగే పెట్టారు నాకు. మొన్న కల్కి వరకు కూడా చూసుంటారు మీరు సినిమాలు. నాకు ప్రతి క్యారెక్టరు కట్టుపుల్ల పుచ్చుకో మాస్టర్ ఎదురుగా ఉండి కొడుతున్నట్టేనండి. సో అందుకని నేను రిలాక్స్ అయ్యే అవకాశం ఎప్పుడు రాలా. సో నాకు మంచి పని ఉన్నంతకాలం, మంచి క్యారెక్టర్ ఉన్నంతకాలం మీ ముందు మంచిగా ఉంటానే ఉంటాను.
సో మీరు కొన్నేళ్ల పాటు కష్టపడ్డారండి. ఆ కష్టానికి ఫలితం ఈరోజు ప్రేక్షకుల ఆదరణ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానంతో పాటు అవార్డులు అండ్ పద్మశ్రీ కూడా.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఎందుకనంటే జీవితంలో ఎవరైనా ఏం చేసినా కూడా ఒక గుర్తింపు అనేది ఎప్పుడు కూడా మనని, ఇప్పుడు ఏం చదువుకున్నారు నువ్వు, నేను ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్ అని అన్నారు, అదేంటది, అదొక గుర్తింపు. నువ్వేం చదువుకునే అనే అన్నావు అనేదానికి, నువ్వు చదువుకున్న దానికి ఒక గుర్తింపు, ఒక ఇంజనీరింగ్. అట్లా జీవితంలో నటుడిగా నువ్వేం సాధించావు అంటే ప్రభుత్వం చేత, ఇండియా ప్రభు భారత ప్రభుత్వం చేత నేను గుర్తించబడ్డాను అనేది ఒక సాటిస్ఫాక్షన్.
వండర్ఫుల్ అండి. మీ మాటలు చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటాయి. ఎంత మీరు ఒక నటుడిగా లేకపోతే మిగతా పాత్రల్లో జీవించినా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఇన్స్పిరేషనల్గానే ఉంటాయి. కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్ అండి. ఇది మీరు పడ్డ కష్టానికి ఫలితం and మా ప్రేమ కూడా.
Thank you, thank you అమ్మా. గాడ్ బ్లెస్ you అమ్మా, గాడ్ బ్లెస్ you.
congratulations.
నీలాగే వాళ్ళందరూ కూడా నన్ను మీ మీ మనసుతో పాటు మీరందరూ నన్ను బ్లెస్ చేసి నేను ఇంకా పది కాలాల పాటు, పది కాలాలంటే మరీ ఓవరేమో, అంత కాదు, ఎంతకాలం ఉంటానో అంతకాలం మీ ఇళ్ళల్లో మీ ఇంట్లో ఒక వ్యక్తిగా ఉండాలని ఇవాళ నాకు ఈ పద్మశ్రీ రావడానికి కారణభూతులైనటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున నాకు తెలుసు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పటికీ ఎప్పుడు బ్రతికున్నంత వరకు మీ రాజేంద్ర ప్రసాద్.